Hi viewers, welcome to Sai Solutions. ఈరోజు మన ముందుకి 360 degree dual lens solar camera తీసుకురావటం జరిగింది. మీకు ఇది ఒకసారి అన్బాక్స్ చేసి చూపిస్తాను. ఇది కేవలం మన స్టోర్లో మాత్రమే అవైలబుల్ ఉందండి ప్రజెంట్. ఇప్పుడు చూసుకున్నట్టయితే ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రైజెస్ ఇంక్రీజ్ అయినవి. బట్ మనం లో బడ్జెట్లో, లో ప్రైస్లో ఈ కెమెరాని అందించడం జరుగుతుంది. కేవలం మా యూజర్స్ కోసం మేము అతి తక్కువ ధరలో సోలార్ కెమెరాని ఏ విధంగా ఇవ్వాలి అనేది ఆలోచించి ఇది తీసుకురావటం జరిగింది. చూద్దాం ఒకసారి బాక్స్ అన్బాక్సింగ్ చేసి చూడండి. దీంట్లో వచ్చేసి solar panel 9 watt solar panel ఇవ్వటం జరిగింది. అలాగే సోలార్ ప్యానల్ మౌంటింగ్ కోసం స్టాండ్, దానికి సంబంధించేసి స్క్రూ ఫిట్టింగ్స్ ఈ విధంగా ఇవ్వటం జరిగింది. కెమెరా చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంది. చూడండి, ఇది కెమెరా. మనకి ఇది ఈ విధంగా వాల్ మౌంటింగ్ అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఫిక్స్డ్ లెన్స్, ఇది రొటేషన్ అనమాట. 2 యాంటీనాస్ ఇవ్వటం జరిగినవి. 2 యాంటీనాస్ కూడా మనకి సిగ్నల్ స్ట్రెంత్ కోసం అనమాట. ఇది సిమ్తో రన్ అవుతుంది. 4G camera, 360 degree కింద కెమెరా రొటేషన్ అవుతుంది ఈ విధంగా. అలాగే పైకి కిందికి 90 డిగ్రీస్ రొటేషన్ అవుతుంది. ఇది ఫిక్స్డ్ లెన్స్ ఉంటుంది. దీని అడ్జస్ట్మెంట్ ఈ విధంగా ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి డ్యూయల్ లైట్స్ వెలుగుతాయి అనమాట. Red light, blue light, police siren లెక్క వస్తుంది. మనకి ఎవరైనా నైట్ టైం ఎవరైనా అనుమానాస్పదంగా వచ్చినా, లేకపోతే పెద్ద జంతువులు ఏమైనా వచ్చినా కూడా Siren చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి PIR sensor అండి. ఇది హ్యూమన్ డిటెక్షన్ కోసం యూజ్ అవుతుంది. హ్యూమన్ ట్రాకింగ్ అనమాట. మనిషి ఎటు తిరిగితే అటు తిరుగుతూ మానిటరింగ్ చేస్తుంది అనమాట కెమెరా. ఒక కెమెరా మనకి చూసుకున్నట్టయితే చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. మీకు Two way Talk option ఉంటుంది. మీరు అక్కడ పొలం దగ్గర పనిచేసే వాళ్ళతో ఇంటి దగ్గర నుంచే మాట్లాడవచ్చు. అలాగనే అక్కడ మాట్లాడేది కూడా మీరు వినొచ్చు అనమాట. Two way Talk అంటే అది. అలాగే మనకి ఇది IP67 అనమాట. వాటర్ ప్రూఫ్, అవుట్డోర్లో ఫిట్టింగ్ చేసుకోవచ్చు. మనకి ఎటువంటి ప్రాబ్లం రాదు. 1 ఇయర్ బ్రాండ్ వారంటీ ఉంటుంది. ఏ సిమ్ అయినా 5G SIM ఏదైనా సరే సపోర్ట్ చేస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినట్టయితే ఫుల్ డీటెయిల్స్ ఇవ్వటం జరుగుతుంది. Sai Solutions Khammam. Thank you.